కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలో రాజమహేంద్రవరం నగరంలో సుమారు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టేందుకు కార్యాచరణ చేశామని, వాటిలో చాలా వరకు పూర్తయి ప్రారంభన కూడా చేశామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. స్థానిక జగదీశ్వరి హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ రాజమండ్రి కార్పొరేషన్లో చేపడుతున్న చర్యల కారణంగా వివిధ విభాగాల్లో అవార్డులు, ర్యాంకులు సాధించామన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో ఆల్ ఇండియా స్థాయిలో పంతొమ్మిదవ ర్యాంకు, రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు వచ్చిందన్నారు. జల్శక్తి మంత్రిత్వ శాఖ నిర్వహించిన సర్వేలో నాలుగవ ర్యాంకు సాధించి రెండు కోట్ల ప్రైజ్ మనీ కూడా గెలుచుకుందన్నారు. అధికారులు, యంత్రాంగం సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇది సాధ్యమైందన్నారు. ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు సిఎస్ఆర్, రెండు కోట్ల ఆరు లక్షల యాభై నాలుగు వేలు సీఎంఆర్ఎఫ్ నిధులు తెచ్చామన్నారు. ఏపీ పేపర్ మిల్లుకు మెరుగైన వేతన ఒప్పందం చేశామని, సివి మార్కెట్ తరలింపునకు నిర్ణయించామని Settibalija corporation chairman Kudupudi Satyababu, T D P నాయకులు వర్రె శ్రీనివాస్, ఉప్పులూరి జానకరామయ్య, శెట్టి జగదీష్, మొకమాటి సత్యనారాయణ, కంటిపూడి శ్రీనివాస్, కొయ్యల రమణ, తంగెళ్ల బాబీ, కరగాని వేణు, బుడ్డిగ రాధ, బుడ్డిగ రవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంతమందికి రివాల్యూషన్ వచ్చింది. పదిహేను నెలలుగా మీరు గమనించినట్లయితే మొట్టమొదటిది స్వచ్ఛ సర్వేక్షణలో నేషనల్ స్వచ్ఛ అవార్డ్స్లో ఆల్ ఇండియా నైన్టీన్త్ ర్యాంక్, స్టేట్లో సెకండ్ ర్యాంక్ ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ చేజిక్కించుకుందనేది మనందరం కూడా చూసాం, గర్వపడ్డాం. నిన్ననే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద ఏదైతే Jal Sanchay Jan Bhagidari J S J B one point zero ఇనిషియేటివ్లో Rajahmundry municipal corporation twenty four twenty five అంటే కూటమి అధికారంలో ఉన్న సందర్భంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని, అంటే వాళ్ళ పారామీటర్స్ అనుగుణంగా చేసిన కార్యక్రమాల్ని గుర్తించి నేషనల్ లెవెల్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది ఈ కార్పొరేషన్ అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ర్యాంక్ రావడమే కాదు, రెండు కోట్ల ప్రైజ్ మనీని కూడా ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి జలశక్తి మినిస్ట్రీ ఇస్తూ ఉందన్న విషయం కూడా మీకు తెలియచేస్తూ, అంటే ఒక సమిష్టిగా పనిచేస్తూ ఉన్నాం. ఎక్స్ప్లెనేషన్ అడిగానని చెప్పాను కదండి, ఎక్స్ప్లెనేషన్ అడిగాను. ఆయన నా ఎక్స్ప్లెనేషను మీడియా సాక్షిగా నేను మాట్లాడతాను, నేను అన్నీ కూడా అక్కడే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను అని చెప్పారు. ఈ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఏది వచ్చినా ఏది తెలిసినా ముందు ఎక్స్ప్లెనేషన్ అడుగుతాం. ఎక్స్ప్లెనేషన్ అడిగిన తర్వాత వాళ్ళు ఇచ్చే సంజాయిషి సరిగ్గా ఉంటే వెల్ అండ్ గుడ్. ఎందుకంటే రాజకీయంగా ఎలాగంటి విమర్శలు అన్నది సర్వసాధారణం అయిపోయింది. వాస్తవం అవాస్తవం తెలియని తెలియని పరిస్థితికి వచ్చేసాం. ఆ వాయిస్ ఆయిందైనా సరే ఆ వాయిస్ని మాడ్యులేట్ చేసి ఇలా చేయొచ్చు అన్నది పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి కంగారు పడి కంగారు పడి మనం ఏదో మాట్లాడకూడదు. అది ఇన్వెస్టిగేట్, పోలీసు వారిని కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వచ్చేదాన్ని బట్టి చర్యలు ఉంటాయి తప్పైతే. కాలు డేటా అన్నది కంపల్సరీగా మాట్లాడుకునే పరిస్థితులు ఉన్నప్పుడు గ్యారంటీగా వస్తాయి. వాళ్ళు మాట్లాడుకున్నారంటే డేటా ఉంటుంది, ఫోన్లు వెళ్ళినాయా వచ్చినాయా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకు ఉండవు? కాల్ డేటా ఉంటుంది. వాళ్ళిద్దరు ఎన్నిసార్లు మాట్లాడుకున్నారో, ఆ మాట్లాడుకున్న తర్వాత ఏమైందో వాళ్ళిద్దరికీ.